Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. కావ్యను ఇంట్లో నుంచి ఎలాగైనా పంపించాలని రుద్రాని ఫిక్స్ అవుతుందండి. రాజు మాయ పెళ్లి జరిగితేనే కావ్య అడ్డు తొలగిపోతుందని అనుకుంటుంది. అయితే అప్పుడే కావ్య తనంతట తానుగా ఇంట్లోంచి వెళ్ళిపోతుందని రాహుల్తో అంటుంది రుద్రాని. మాయతో రాజుకు పెళ్లి జరిగితే ఆమె పెట్టే టార్చర్ను భరించలేక రాజు ఆఫీస్కు దూరమై కుమిలి కుమిలి ఏడ్చేలా ప్లాన్ వేస్తుంది. తన ప్లాన్ సక్సెస్ అయితే దుగ్గిరాల ఇంటి సర్వాధికారాలు తన సొంతం అవుతాయని రుద్రాని బాగా పెద్ద ప్లానే వేస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళను తన గుప్పిట్లో తెచ్చుకొని బానిసలుగా చేసుకుంటానని ఆడిస్తానని కొడుకుతో చెబుతుంది రుద్రాని. అదే అదే జరిగితే ఆఫీస్ కూడా తన చేతుల్లోకి రావడం ఖాయమని రాహుల్ సంబరపడిపోతాడు. రుద్రాని వేసిన ప్లాన్ చూసి రాహుల్ షాక్ అవుతాడు. తల్లి కాబట్టి సరిపోయింది, అదే రుద్రానికి తను శత్రువుగా పుట్టి ఉంటే ఆమె వేసే ప్లాన్లను అల్లాడిపోయేలా చేసేవాడినని భయపడిపోతాడు. అప్పుకు ఫోన్ చేస్తుంది కావ్య. మాయకు రాజుకు అపర్ణ పెళ్లి చేయబోతున్న సంగతి చెబుతుంది. కొడుకు సంతోషం కోసమే అపర్ణ ఆలోచిస్తుందని అంటూ తనకు అన్యాయం చేయబోతున్నానని అపర్ణను సపోర్ట్ చేసి కావ్య మాట్లాడుతుంది. కావ్య మంచితనాన్ని అప్పు సహించలేకపోతుంది. కొడుకుకు సంతోషం కోసం కోడలి జీవితం నాశనమైనా ఆమెకు పర్వాలేదా అంటూ అపర్ణపై తెగ ఫైర్ అవుతుంది. రాజు మాయల పెళ్లిని జరిపించేలోపు నిజమైన మాయ అడ్రస్ను కనిపెడితేనే అన్ని సమస్యలు తీరిపోతాయని అప్పుతో అంటుంది కావ్య. కానీ అది అది అనుకున్నంత సింపుల్ కాదని అప్పు బదులిస్తుంది. మరోసారి బస్తీలో ఎంక్వైరీ చేస్తే ఎవరో ఒకరు నిజమైన మాయ గురించి చెప్పే అవకాశం ఉందని అప్పుతో అంటుంది కావ్య. తనకు ఈ దారి తప్ప మరో మార్గం లేదని కావ్య కంగారు పడిపోతూ ఉంటుంది. తన చుట్టూ చీకటి అలుముకుపోయిందని, ఎటు వెళ్ళాలో తెలియలేదు లే తెలియడం లేదని కంగారు పడిపోతూ ఉంటుంది. కావ్య మాటలతో అప్పు కన్విన్స్ అవుతుంది. మాయ గురించి ఎంక్వైరీ చేసి ఏ చిన్న క్లూ దొరికినా చెబుతానని అంటుంది అప్పు. అపర్ణను రెచ్చగొట్టే రాజు మాయల పెళ్లి చేయాలని రుద్రాని ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ను ఇంప్లిమెంట్ చేయడం కోసం మొదలు పెడుతుంది. కావ్యకు విడాకులు ఇవ్వాలనే నీ నిర్ణయాన్ని ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించారని బాధపడుతున్నావా అంటూ అప్పు అపర్ణను ఓదార్చినట్లు మాట్లాడుతుంది రుద్రాని. ఎక్కడి లేని ప్రేమ కురిపించడంతో షాక్ అవుతుంది రుద్ర అపర్ణ. విడాకుల గురించి తాను ఆలోచించడం లేదని ఆ రుద్రానికి బదులిస్తుంది అపర్ణ. రాజు మాయల పెళ్లిని జరిపించాలని ప్రయత్నిస్తే కావ్యతో పాటు ఆమె ఇంట్లో వాళ్ళు కూడా అడ్డుపడతారోనని ఆలోచిస్తున్నట్లు అపర్ణ చెబుతుంది. రాజు మాయల పెళ్లికి కావ్య అడ్డుపడకుండా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అపర్ణకు ఇస్తుంది రుద్రాని. రాజు మాయల పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని కావ్య సంతకం చేసి ఇస్తే అప్పుడు నీ కొడుకు పెళ్లికి ఎవరు అడ్డు చెప్పరని అపర్ణకు సలహా ఇస్తుంది రుద్రాని. కావ్యకు ఆస్తిపై తప్ప భర్త భర్తతో కాపురం చేయడం ఇష్టం లేదని చాడీలు చెబుతుంది రుద్రాని. ఆ మాటలకు అపర్ణ బాగానే షాక్ అవుతుంది.
ఈ నో ఈ నో అబ్జెక్షన్ పేపర్స్పై కావ్య సంతకం చేస్తుందనే నమ్మకం తనకు లేదని అపర్ణ గట్టిగానే అంటుంది. ఓసారి ప్రయత్నిస్తేనే కదా ఆమె సంతకం చేస్తుందో లేదో అని తెలుస్తుందని లేనిపోని అని మాటలన్నీ నేర్పిస్తుంది అపర్ణకు. అపర్ణ కన్విన్స్ చేస్తుంది రుద్రాని. ఒకవేళ కావ్య సంతకం చేస్తే ఆమె నిజస్వరూపం మొత్తం తెలుస్తుందని, ఆస్తి కోసమే కావ్య స్వప్న ఈ ఇంటి కోడలుగా వచ్చారని, అప్పు కూడా డబ్బు కోసమే కళ్యాణ్ను ప్రేమించిందని రుద్రాని నోటికి వచ్చిన అబద్ధాలు మొత్తం ఆడుతుంది. దీంతో ఎక్కలేని భయం పెట్టుకుంటుంది అపర్ణ. దుగ్గిరాల ఇంటి కాపురాలని కూల్చేలా ఉన్నారని భయపడిపోతుంది అపర్ణ. రాజ్ బిడ్డను ఎత్తుకొని కావ్య ఆడిస్తూ ఉంటుంది. ఆ బి ఆ సీన్ చూసి స్వప్న సహించలేకపోతుంది. బిడ్డను కన్న తల్లి ఉండగా నువ్వెందుకు వీడి భారాన్ని మోయడం అంటూ కావ్యపై ఫైర్ అవుతుంది స్వప్న. మా మాయ ఆ బిడ్డకు నిజమైన తల్లి కాదని స్వప్నకు చెప్పలేకపోతుంది కావ్య. తనలోనే తాను మదన పడుతుంది. నీ చేతులతో నువ్వే ఈ బిడ్డను మాయకు ఇవ్వలేవు, కానీ నేనే నీ సవతికి చిన్నారికి ఇస్తానని చిన్నారిని కావ్య చేతిలో నుంచి స్వప్న తీసుకుంటుంది. రుద్రాని మాయ రూమ్లో కూర్చొని సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వారి దగ్గరకు వచ్చి ఇంట్లో గడ్డి తినే మనుషులు మీరే కదా అంటూ ఇద్దరిపై స్వప్న సెటైర్స్ బాగానే వేస్తుంది. మాయ వచ్చిన కానుంచి స్వప్న బాగానే తిట్టి పొడుస్తుంది. ఆ తర్వాత నువ్వు అసలు ఆడదానివేనా, ఈ బిడ్డను నువ్వే కన్నావా అంటూ మాయపై ఫైర్ అవుతుంది స్వప్న. వీడిని కావ్యకు అప్పగించి నువ్వు హాయిగా నిద్రపోతున్నావు, మంచిగా తింటున్నావు, పడుకుంటున్నావు, ఇకపై అలాంటివి కుదరవు, ఈ రోజు నుంచి బిడ్డ బాధ్యత మొత్తం నువ్వే చూసుకోవాలని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది స్వప్న. చిన్నారిని మాయకు అప్పగించి వెళ్ళిపోతుంది. ఆ బిడ్డ బాధ్యత తను పట్టడం తనపై పడడంతో మాయ గింజుకుంటుంది, చాలా కోపగించుకుంటుంది. చిన్నారిని పెంచడం తనకు రాదని రుద్రానితో అంటుంది మాయ. మన నాటకం సక్సెస్ కావాలంటే కొన్నాళ్ళు ఈ కష్టాన్ని భరించక తప్పదని మాయతో చెబుతుంది. అప్పటి వరకు నువ్వే వాడి తల్లిగా ఉండాలి, నువ్వే వాడి బాగోగులు చూసుకోవాలని రుద్రాని ఎక్కడి మాయమాటలన్నీ చెప్పేస్తుంది మాయాకు. బాబు లేకుండా ఒంటరిగా కావ్య రూమ్లోకి రావడం చూసి ఆమెపై రాజు ఫైర్ అవుతాడు. బాబును మాయ దగ్గరకు పంపించిన విషయం తెలిసి ఎగిరిపడతాడు. బాబు పీడ వదిలించుకున్నా అని అనుకుంటున్నావా, ఇక నుంచి ప్రశాంతంగా నిద్రపోవాలని అనుకుంటున్నావా అని కోపడతాడు. తను మాయకు బాబును ఇవ్వలేదని, అసలు తల్లి ఉండగా నువ్వెందుకు బాబు బాగోగులు చూడటం అంటూ స్వప్ననే బాబును తీసుకెళ్లి మాయకు ఇచ్చిందని కావ్య అంటుంది. తను నిజం చెప్పలేకపోయానని రాజుతో చెబుతుంది కావ్య. రాజు తనపై ఫైర్ కావడం కావ్య సహించలేకపోతుంది. నిజం మీరు చెప్పారు, నిన్ను చెబుతానంటే ఒప్పుకోరు, పోనీ బాబును నా దగ్గర తీసుకొస్తానంటే స్వప్న అంగీకరించదు. మాటలు అనడానికి అందరికీ నేను ఒక దానిని దొరుకుతాను అంటూ కావ్య ఎక్కడలేని అలగటం మొదలు పెడుతుంది. కావ్యను బుజ్జగించడం మొదలు పెడతాడు రాజ్. బాబు ఏడుస్తాడేమోనని కావ్యతో అంటాడు రాజు. మాయతో పాటు రుద్రాని చిన్నారిని చూడడానికి చిరాకు చిరాకు పడతారని రాజు అనుమాన పడతాడు. డబ్బు కోసం నటించడానికి వచ్చిన వాళ్ళు చిరాకును భరిస్తారని కావ్య సర్ది చెబుతుంది. కావ్య ఎంత చెప్పినా రాజు వినడు. ఆ బిడ్డను తీసుకొస్తా తీసుకొస్తావా అని మాయ రూమ్కు వెళ్ళబోతాడు. మీరు మాయ రూమ్కు వెళ్తే మీరే చిక్కుల్లో పడతారని భర్తను బెదిరిస్తుంది కావ్య. బిడ్డ కోసం కాకుండా మాయను కలవడానికి మీరే ఆ రూమ్కు వెళ్తున్నారని అందరూ అపోహ పడతారు. ఎక్కలేని అనుమానాలు మొదలవుతాయి. మీరెందుకు వెళ్తున్నారని కావ్య ఫైర్ అవుతుంది. రుద్రాని గోల చేసేది అది నిజమేనని నమ్మేస్తుంది రాజుతో అంటుంది కావ్య. బిడ్డకు తల్లిని అబద్ధం ఆడుతున్న మాయకు తల్లి బాధ్యతలు తెలియాలంటే ఈ చిన్నారి ఆమె దగ్గరే ఉండడమే కరెక్ట్ అని రాజుతో చెబుతుంది కావ్య. ఆమె మాటలకు రాజు కన్విన్స్ అవుతాడు. Thanks for watching this video. Pleasesubscribemychannel.
కల్పన అనే.